సభాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మా అన్న వేం నరేందర్ రెడ్డి అన్న గారు, ముఖ్య అతిథిగా విచ్చేసిన డైనమిక్ డాషింగ్ గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు మా రేవంత్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు మా మహేందర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా జెడ్పీ చైర్మన్ సోదరిమణి సునీత మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా అన్న పెద్దన్న మధు యాషికి అన్న గారు, బండి రమేష్ అన్న గారు, అదేవిధంగా హనుమంత్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా సోదరి మణి వెన్నెల గారు, సోదరులు గణేష్ గారు, అదేవిధంగా రామరెడ్డి అన్న గారు, రామరెడ్డి రంగారెడ్డి అన్న గారు, అదేవిధంగా జంగన్న గారు, జిల్లా అధ్యక్షులు మా సోదరులు హరివర్ధన్ రెడ్డి అన్న గారు, పెద్దలు గౌరవనీయులు మా పెద్దన్న ముందు కూర్చున్నా కూడా సారీ క్షమించాలి, ఎంత చూస్తున్నా ఎంత కనిపించే వారు మీ పేరు చెప్పలేదు. మా పెద్దన్న గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి అన్న గారు, మా సోదరులు జెడ్పీ చైర్మన్, అదేవిధంగా సోదరులు నర్సారెడ్డి భూపతి రెడ్డి అన్న గారు. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే పేర్లు చెప్పకపోతే మా సోదరులు రేపు గట్టిగా పనిచేయరు. నేను మాటలు చెప్పను, చేతలల్లో ముందుకు పోతాను. పెద్దలు గౌరవనీయులు మా అన్న, పాత అన్న, నేను యుఎస్కే వచ్చినప్పుడు నాకు పూర్తిగా సహకరించిండు మా జక్కిడి ప్రభాకర్ రెడ్డి అన్న గారు, మా తమ్ముడు పరమేశ్ అన్న కోపంతో చూస్తున్నాడు. ఇక్కడ ఎవరి పేర్లు చెప్పకున్నా కూడా వారు నా గుండెల్లో ఉంటారని చెప్పి మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన మల్కాజ్గిరి పార్లమెంట్ కుటుంబ సభ్యులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అక్కడ మా అస్పత్పేట్ యాదగిరి పిసిసి సెక్రటరీ గారు కోపంతో చూస్తా ఉన్నాడు, నా పేరు చెప్పట్లేదని. ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మల్కాజ్గిరి పార్లమెంట్ లో చాలా చక్కటి పటిష్టమైన క్యాడర్ కాంగ్రెస్ పార్టీకి ఉండడంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మన రేవంత్ అన్న పార్లమెంట్ పోటీ చేసి